నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండల కార్యాలయంలో తహసీల్దార్లు వంకాయల సురేష్ Siti News మాట్లాడుతూ వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్లకు అర్హులైన పట్టభద్రులు ఓటరుగా నమోదు చేసుకోవాలని సూచించారు. ఎమ్మెల్సీ ఓటుకి ఏదైనా డిగ్రీ లేదా డిగ్రీకి సమానమైన కోర్సులు చదివి అర్హులైన వారు ఫిబ్రవరి 6వ తేదీ వరకు ఓటు హక్కు నమోదు దరఖాస్తు అవకాశం ఉందన్నారు. గత ఎన్నికల్లో ఓటరుగా నమోదైన వారు కూడా మళ్లీ విధిగా ఆన్లైన్లో గానీ గ్రామ పంచాయతీ పరిధిలో గల బిఎల్ఓ వద్ద అర్హత కలిగిన ధృవపత్రాల జిరాక్సులను సమర్పించి ఓటు హక్కును నమోదు చేసుకోవాలని సూచించారు.
కారేపల్లి మండల ప్రజలకి అందరికీ నమస్కారం. మన కారేపల్లి మండలంలో 61 పోలింగ్ కేంద్రాలు, మనకి రెగ్యులర్ అసెంబ్లీ ఎలక్షన్లకి 61 పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. అయితే ఆ పోలింగ్ కేంద్రాలు ద్వారా నివాసం ఉండి పట్టభద్రులందరూ కూడా ఎవరైతే ఇంకా ఈ రోజు కూడా నమోదు చేసుకుని వాళ్ళు ఎవరుంటే వాళ్ళు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఎవరైతే 1-11-2020, నవంబర్ 1, 2020 సంవత్సరానికి ఎవరైతే డిగ్రీ పాస్ అయ్యి ఉండి అర్హత పొందిన యూనివర్సిటీల్లో, రికగ్నైజ్డ్ యూనివర్సిటీల్లో డిగ్రీ పొంది తత్సమాన సంబంధించిన టెక్నికల్ కోర్సు ఏమన్నా కూడా వారందరూ కూడా వాళ్ళు దరఖాస్తు ఫామ్ 18లో పెట్టుకోవాల్సిందిగా కోరనైంది. అలాగే వాళ్ళు ఫామ్ 18లో మనకి ఆన్లైన్ ద్వారా మీరు దరఖాస్తు చేసుకుంటే చాలా త్వరితగతిన మనం ఎంక్వైరీ చేయడానికి కూడా మనకి ఇది ఉంటుంది. తర్వాత ఏంటంటే ఫిబ్రవరి 6వ తారీఖుకి లాస్ట్ డేట్. ఇంకా మనకి ఓన్లీ 3 డేస్ మాత్రమే ఉంది. 6వ తారీఖులోగా సాయంకాలం 5 గంటలలోగా ఇంకా మనకి కొన్ని గ్రామాల్లో తొడతలగూడెం అలా కొన్ని గ్రామాల్లో రేలకాయలపల్లి అటువైపు ఇంకా గ్రామాల్లో ఇంకా కొంతమంది అర్హులైన వాళ్ళ దగ్గర నుంచి దరఖాస్తులు రాలేదు. మన సంబంధిత బూత్ లెవెల్ అధికారులు, మన రెవెన్యూ సిబ్బంది, గ్రామ పంచాయతీ సెక్రటరీలు అందరూ కూడా మీ పంచాయతీల్లో విస్తృతంగా ప్రచారం చేసి మీకు ఉన్న లోకల్ గ్రూప్స్లో కూడా వాట్సాప్ ద్వారా అందరికీ సమాచారం ఇచ్చి అర్హులైన వాళ్ళు అందరూ కూడా ఫామ్ 18లో దరఖాస్తు పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాము. తర్వాత ఏంటంటే గతంలో మీకు ఓటు ఉండి ఓటర్ జాబితాలో ఉండి ఎమ్మెల్సీ ఎలక్షన్లో మీరు ఓటు వేసి ఉన్న వాళ్ళు కూడా కంపల్సరీ ఈ రోజు కూడా పెట్టుకోవాలి. పెట్టుకోవాల్సిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫామ్ 18లో దరఖాస్తు పెట్టుకుంటూ దాంతోపాటు ఓటర్ ఐడి కార్డు, తర్వాత వాళ్ళ సంబంధించిన డిగ్రీ, తర్వాత మీరు డిగ్రీ సర్టిఫికెట్, ధృవపత్రాలు, తర్వాత మీ సెల్ఫ్ డిక్లరేషన్, ఆ సెల్ఫ్ డిక్లరేషన్తో ఈ నాలుగుటితో పాటు మీరు సంబంధిత బూత్ లెవెల్ అధికారులు కానీ లేకపోతే ఎంఆర్ఓ ఆఫీస్ కానీ ఎండిఓ ఆఫీస్లో కానీ మీరు మాకు దరఖాస్తులు ఇస్తే మేము 6వ తారీఖు కల్లా అవన్నీ కానీ కన్సాలిడేట్ చేసి అది మంజూరుకే మేము పంపిస్తాము. Thank you very much.
City వార్తలు సమాప్తం. నమస్కారం.